చూడమ్మా, లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో
యేసయ్య సిలువ పైన వేలాడుతూ పలుకుతున్నటువంటి మొదటి మాట ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించండి అని చెప్తున్నాడు యేసయ్య.
వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను.
ఏ మాట? ఎన్నో మాట ఇది? మొదటి మాట. అంటే ఏంటి? యేసు ప్రభు వారు సిలువ పైన వేలాడుతున్నప్పుడు ప్రజలందరి వైపు తేరిపారా చూస్తున్నాడు. చాలామంది ప్రజలు ఏమంటున్నారంటే, యూదులు యేసు ఆ సిలువ శిక్షకు యేసు ప్రభు అర్హుడు, ఆయన్ని సిలువ వేయాల్సిందే, ఆయన్ని సిలువ పైన చనిపోవాల్సిందే అని చెప్పి కఠినమైన హృదయంతో యేసయ్య దగ్గరకు వచ్చి ఆయన చనిపోయిన దాకా వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా యేసు ప్రభువుని సిలువ పై నుంచి చూస్తూ ఆనందిస్తున్నారంటండి, ఆనందిస్తున్నారు. అయితే వాళ్ళు ఆనందిస్తున్న సమయంలో యేసు ప్రభు వారు కోపం తెచ్చుకోకుండా ఏం చెప్తున్నారు? యేసు ఏమంటున్నాడు?
తండ్రి,
తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి.
వీరు ఎరుగరు క్షమించు.
ప్రజలందరినీ క్షమించినటువంటి దేవుడు అండి, క్షమించేటువంటి దేవుడు. ఆ సమయంలో కనుక ఆవేశపడితే ఆ దైవత్వం నిలబడుద్దా? ఆ యేసు ప్రభువుని మనం కొలవగలిగే వారిమేనా? ఆయనేం దేవుడు బాబు, పైనుండి కూడా మళ్ళీ అందరినీ తిట్టాడు అంటారనరా. కాబట్టి క్రైస్తవులమైనటువంటి మనము కూడా మనల్ని ఎవరైనా బాధిస్తున్నప్పుడు, మనల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నప్పుడు మానవ మాత్రులం కాబట్టి మనలో తొందరపాటు ఉంటుంది, కోపం వస్తుంది, ద్వేషం వస్తుంది, ఆవేశంలో ఏదేదో చేయాలనిపిస్తుంది. కానీ యేసు ప్రభు వారు కనుక ఆ సైన్య సమూహాన్ని, ఆ ప్రజలను చూచి ఏమన్నాడు? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అన్నట్లుగా మనము కూడా యేసయ్య మార్గంలో నడిచేటువంటి బిడ్డలముగా కొంతమంది మనల్ని నిందిస్తారు, బాధిస్తారు, ఇబ్బందులు పెడతారు, లేనిపోని మాటలు చెప్తూ ఉంటారు, పలుకుతూ ఉంటారు. ఎన్ని అన్నా కానీ మనం కూడా ఏమనాలంటే, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరిని క్షమించండి అని మనం కూడా క్షమించేటువంటి మంచి మనసు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. రెండవ మాట చూడమ్మా, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం. ఇరవై మూడు నలభై మూడు
అయితే వారు వారే వారు వారు వారొకే మాటుగా
ఇరవై మూడు నలభై మూడు అమ్మ, నలభై మూడు.
అందుకు ఆయన వారితో, నేను నీవు
నేడు నీవు
ఏ ఆయనను చూచి యేసు, నీవు నీవు నీ నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు
అమ్మా ఇరవై మూడు నలభై మూడేనా మీరు చదివేది?
ఆ
చదవండి. నేడు నీవు నాతో కూడా
పరదేశులో ఉందువు.
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
నీతో చెప్పుచున్నానెను.
ఈ మాట ఎవరితో చెప్పాడు? సిలువలో యేసయ్యని సిలువేసేటప్పుడు ఇద్దరు గజ దొంగలను కూడా సిలువేశారండి అటు ఇటు. వేస్తే ఒక దొంగ అంటాడు, యేసు ప్రభువా నువ్వు గొప్ప దేవుడు కదా, ఎన్నో సూచక కార్యాలు చేసావు, అద్భుతాలు చేసావు, కుష్టి వారిని బాగు చేసావు, కుంటి వాళ్ళని నడిపించావు, గుడ్డి వారికి చూపునిచ్చావు, చెప్పుకోలేని సమస్యలతో వచ్చి వారిని కూడా సమస్యలను తీర్చివేశావు కదా, నువ్వు ఈ రోజున సిలువు పైన వేలాడుతున్నావు కదా. ఈరోజు కూడా కొంతమంది అంటుంటారు, మీ యేసు ప్రభు సిలువెక్కాడు, మూడు మేకులు పీక్కోలేకపోయాడు. ఆయన పీక్కోలేదు కాబట్టే ఈ రోజున మనం పరలోకం వెళ్ళటానికి ఆయన దారి చూపించాడు. అర్థమవుతుందండి? అని అంటే ఆయన ఏమీ మాట్లాడలేదండి, ఆయన ఏం మాట్లాడలేదు. అయితే ఒక ఇంకో దొంగ అంటాడు, గజ దొంగ, ఇంకో దొంగ అంటాడు, అరే పిచ్చివాడా ఏంట్రా అలా మాట్లాడతావు, మనిద్దరం గజ దొంగలమే, మనల్ని సిలువేశారంటే, మనం శిక్షించారంటే మనం అర్హులమేను, మనం చేసిన పాపాల నిమిత్తం మనం ఈ శిక్షకు అర్హులమేను. ఈయనేం పాపం చేశాడురా పాపం, అనేక మందిని స్వస్థపరచడం పాపమా, అనేక మందిని మోక్ష మార్గానికి నడిపించడం పాపమా, దుర్వ్యసనాలలో ఉన్న వారిని తప్పించి విడిపించి మంచి మార్గంలో నడిపించడం పాపమా, అన్యాయపు తీర్పు చేత ఆయన్ని శిక్ష శిక్షిస్తున్నారు అని వేరే దొంగ ఆయనతో చెప్తూ యేసు ప్రభువుని అంటాడు, ప్రభువా నువ్వు గొప్ప దేవుడు అని నాకు తెలుసయ్యా, నీ చిత్తమైతే నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని తగ్గించుకుని ఆ దొంగని ఆ దొంగ యేసు ప్రభుని అడిగితే యేసు ప్రభు అంటున్న మాట అది చదువాము ఇప్పుడు.
నీవు నిశ్చయముగా
నీవు నిశ్చయముగా
నీవు నాతో కూడా పరదైసులో ఉందువని
నీవు నాతో కూడా పరలోక పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను, నీతో చెప్పుచున్నాను.
నీతో చెప్పుచున్నాను.
అంటే ఏంటి? యేసయ్య దగ్గరకు వచ్చి ఎవరైతే పశ్చాత్తాపడి దేవుడా నా పాపాలు క్షమించు, నన్ను జ్ఞాపకం చేసుకొని ఎవరైతే అడుగుతారో వారిని ఏం చేస్తాడంటండి? నిశ్చయముగా పరదేశంలో ఉందువని వాగ్దానం చేసిన దేవుడండి. ఈరోజు నువ్వు నేను కూడా దేవుని సన్నిధిలో ఉండి యేసయ్యా యేసయ్యా నేను పాపిని, ద్రోహిని, దోషిని, నన్ను క్షమించు ప్రభువా, నీ రాజ్యానికి రావాలని ఆశపడుతున్నానయ్యా అని దొంగ సిలువలో ఉండి పశ్చాత్తాపడి పరదేశం వెళ్ళాడండి. ఈ రోజున నీకు నాకు మనం ఇంకా సిలువలో లేము, లోకంలో ఉన్నాము. లోకం అనేటువంటి సిలువలో నలిగిపోతున్నాము. ఈ శ్రమలో, ఈ బాధల్లో, ఇబ్బందుల్లో ఉన్నటువంటి మనము యేసయ్య సన్నిధికి వచ్చి దేవా నన్ను క్షమించు, నీ రాజ్యానికి నన్ను వాసుడిగా చేయగలవా అని అడిగితే యేసయ్య నీతో కూడా మాట్లాడుతున్న మాట ఏంటి? నిశ్చయముగా నీవు నాతో పరదైసులో ఉంటావు, ఇది నిశ్చయం, నీతో చెప్తున్నాను, ఇది నిశ్చయముగా జరుగుతుంది అని చెప్పాడండి.
పరదేశంలో
మూడో మాట చదువు, యోహాను రాసిన పత్రిక పంతొమ్మిదో అధ్యాయం రెండో వచనం. యోహాను పంతొమ్మిది రెండు. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం రెండో వచనం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మ, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
అమ్మా ఇదిగో నీ కుమారుడు అని
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
ఆ గడియ నుండి చేర్చుకొనేను. అమ్మా ఇది రెండో వచనం కాదు కదా, ఇరవై మూడో వచనం, ఇరవై మూడు కదా.
మూడు ఇరవై ఆరో వచనం, యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై.
చూడండి, తల్లి అయినటువంటి మరియమ్మను కూడా వదిలిపెట్టకుండా దేవుడు ఏం చేశాడంటే, ఈ లోకంలో నేనున్నంతకాలం నా తల్లి నన్ను గర్భవాసిని కన్నది, మోసింది, నవమాసాలు మోసి కన్నది కనుక పరిశుద్ధాత్మ చేత నా తల్లిని నేను ఈ క్షణాల్లో వదిలిపెట్టి వెళ్ళటం సబబు కాదని తల్లి మీద ప్రేమతో తల్లిని తన ప్రియ శిష్యుడైనటువంటి యోహానికి చెప్తున్నాడు. అమ్మా ఇదిగో చదవమ్మా,
ఇదిగో నీ తల్లి అని ప్రేమించిన శిష్యుడు.
ఇరవై ఆరో వచనం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు చూచుటను చూచి, అమ్మ, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను చెప్పెను.
శిష్యుడును దగ్గర నిలిచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాను. మళ్ళీ తర్వాత శిష్యుడికి ఏం చెప్తున్నాడు?
ఇదిగో నీ తల్లి అని చెప్పెను చెప్పెను.
ఇదిగో నీ తల్లి అని చెప్పాను. చూడండి, తల్లి బాధ్యత కూడా ఈ లోకములో ఆయన ఏ ఏ బాధ్యతలు నిర్వహించాలో ప్రతి బాధ్యతను కూడా నిర్వహించి ప్రజలకు చేయవలసినటువంటి పాపదోష కార్యములన్నిటినీ ఆయన భుజస్కంధాలపైన వేసుకుని వెళ్ళిపోయాడు. మరలా తల్లిని శిష్యుల్ని కూడా వదిలిపెట్టకుండా మరి తల్లి బాధ్యతను తన ప్రియ శిష్యుడికి అప్పచెప్పి ఆయన ఈ లోకం నుంచి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. మూడవ మాటగా నాలుగో మాట చదువుదాం. మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరు వచ్చింది. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఆరో వచనం.
ఇంచుమించు మూడు గంటలప్పుడు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని
ఎన్ని గంటలు అంటండి? మూడు గంటల సమయంలో ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేశాడు.
బిగ్గరగా కేక వేసి, ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడిచితివి అని
ఆ మాటకు అర్థం నా దేవా నా దేవా నన్నేల చేయి విడిచితివి అని అడుగుతున్నాడు. చూడండి, దేవుడు ఎంత శ్రమ పడినా ఇబ్బంది పడినా ఎవరిని ఏమనలేదండి. దేవుణ్ణి మాత్రం అడుగుతున్నాడు. ఏమని? నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి, చేయి విడిచితివి అని అడుగుతున్నాడు. అంటే ఏంటి? దేవుడు ప్రజలందరి కొరకు ఆయన్ని లోకానికి అప్పగించి ఈ లోక ప్రజల చేత దుష్టుల చేత ఆయన మరణం పొందునంతగా శ్రమ పెట్టాలని దే దైవ నిర్ణయం యెషయా గ్రంథంలో మనం చదువుకున్నాం కదా, యెహోవా దేవుని యొక్క నిర్ణయం చొప్పున, ఆయన ఇచ్చినటువంటి ప్రవచనం చొప్పున ఈ కార్యాలన్నీ కూడా జరగవలసి ఉన్నది. ఇందాక చదువుకున్నాం కదా, లేఖనములు నెరవేర్చుట కొరకు లేఖనములు రాసి ఉన్న ప్రకారముగా ఇవన్నీ కూడా జరగవలసి ఉన్నది. చదవండి, నాలుగో అయిపోయింది, ఐదో వచనం, ఐదో మాట,
అటు తర్వాత అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి ఆ యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాననెను.
యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. సమస్తమును సమాప్తమైనదని పంతొమ్మిది ఇరవై ఎనిమిది అమ్మా. ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను.
దప్పికొనుచున్నాను.
ఏమన్నాడండి? దప్పిగొనుచున్నా అంటే ఏంటి? ఆయన ఎండలో మరి చూడండి, ఇంచుమించు మూడు గంటలు అయిపోతుంది. ఉదయం తెల్లవారుజాము నుంచి, ఈరోజు అనుకుందాం ఉదాహరణ, తెల్లవారుజాము నుంచి ఆయన భుజాల మీద సిలువను వేసి ఆ యొక్క మరి చెప్పులు లేవు, మరి ఆ చెప్పులు లేకుండానే మరి ఆయన్ని నడిపించుకుంటూ గొల్గొతా కొండపైన తీసుకుపోయి మరి ఆయన సిలువేసి ఆయన అంగీని చించి ఆయన కొరడతో కొడుతూ ముళ్ళు కిరీటం గుచ్చుతూ, నువ్వు యూదుల రాజువా, ప్రజల పాపాలను క్షమించేవాడివా అని ఆయన వెటకారంగా మాట్లాడుతూ, అవమానిస్తూ, నిందిస్తూ, బాధపరుస్తూ హింసిస్తున్నప్పుడు ఆయన మౌనముగా ఉండి ఆ బాధలన్నీ స్వీకరించాడు. ఎందుకంటే ఆయనకి తెలుసు, నేను ఇవన్నీ కూడా జరిగించాల్సి వలసి ఉన్నది, నా దేవుని యొక్క చిత్తం, నా దేవుని మాట నేను వినాలి కనుక నేను ఈ ప్రజల్ని ఏమీ అనడానికి లేదు, వారిని ఇంకా దీవించాలి, వారిని ఇంకా ఆశీర్వదించాలనే కోరుకున్నాడు. ఏమంటున్నాడు? ఫస్ట్ వచనంలో మనం చదివాం కదా, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు అన్నాడు కదా. కాబట్టి ఆయన ఆ శిలువ మ్రాను పైన ఉన్నప్పుడు ఏమంటున్నాడు? నేను దప్పిగొనుచున్నాను. ఎండకి ఏమంటున్నాడు? నేను దప్పిగొనుచున్నాను. అయితే దప్పికొనుచున్నానంటే ఇంకా ఏమి అర్థం మనం అర్థంగా తీసుకోవచ్చు అంటే, ఇంకా ఈ లోకంలో ప్రజలందరూ ఏ విధంగా అయితే నశించిపోతున్నారో వారందరినీ నా దగ్గరికి తీసుకొచ్చే దప్పిక నాలో ఉందని దేవుడు కోరుకుంటున్నట్లుగా మనం భావించవచ్చండి. ఆరో మాట చదువుదాం, పంతొమ్మిది ముప్పై.
యేసు ఆ సిలువ పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి
సమాప్తమైనది అని చెప్తున్నాడండి. ఏమన్నాడు? సమాప్తమైంది, ఇంకా అంతా అయిపోయింది, నేను చేయవలసిన కార్యక్రమం అంతా కూడా శిలువ మ్రానుతో ముగించబడింది, శిలువ మ్రాను పైన నా ప్రాణం ముగించబడుతుంది, ఇక సమాప్తమైందని ఆరో మాటగా ఆయన పలికాడు. చివరి మాట పలికిన మాట ఏంటంటే చూడండి, ఏడో ఏడో అధ్యాయం ఏడో మాట, లూకాసువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనం.
అప్పుడు యేసు ఒక్క గొప్ప శబ్దంతో కేక వేసి,
గొప్ప శబ్దంతో యేసయ్య ఒక కేక వేశాడంటండి.
తండ్రి తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను.
ఏమని? తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకోవచ్చున్నాను. ఏమన్నాడండి? నా తండ్రి, నీ చేతికి నా ప్రాణాన్ని అప్పగించుకుంటున్నాను అని చెప్పి ఎలా తలవాల్చి మరణించాడు, మృతి పొందాడు, మృతి పొందాడు.
అప్పగించు.
చూడండి, ఆయన సిలువలో పలికినటువంటి ఏడు మాటలు కూడా ఎంతో మధురమైన. ఒకసారి మీకు రిపీటెడ్గా చెప్తాను. ఫస్ట్ మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరిగిరని ప్రజలందరినీ గురించి దేవుని దగ్గర క్షమాపణ అడుగుతున్నాడు. రెండవ మాట, నేడు నీ నీవు నాతో పరదేశంలో ఉంటావని ఎవరితో అంటున్నాడు? సిలువ తోటి పక్కన సిలువేసినటువంటి ఒక గజ దొంగతో నీవు నాతో పరదేశంలో ఉంటావు అన్నాడు. ఎట్లా అన్నాడు? అతను పశ్చాత్తాపడ్డాడు కాబట్టి పరదేశంలో ఉంటావని వాగ్దానం చేశాడు. అంటే మనం కూడా దేవుని సన్నిధిలో ఎక్కడికి వెళ్ళినా, ఏ మందిరానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ మనకి మందిరాలు సేవకులు కాదండి. దేవుని మందిరంలో ఉన్నటువంటి దేవుని ఆత్మ నడిపింపు కావాలి మనిషి. అక్కడ నుండి మనం ప్రార్థన చేయాలి. ఏమని? యేసయ్యా నన్ను క్షమించు, నా దోషములు క్షమించు, నన్ను పరిశుద్ధపరచు, నా కుటుంబాన్ని ఆశీర్వదించు, ఏ పాపదోషాలు నా కుటుంబానికి చేరకుండా మమ్మల్ని కాపాడు అని అడగాలి. సిలువలో దొంగ అడిగాడు ఏమని? ప్రభువా నీవు నన్ను పరదేశంలో జ్ఞాపకం చేసుకుంటావా అని అడిగితే యేసయ్య ఏమన్నాడు? నేడు నీవు నాతో పరదేశంలో ఉంటావు అన్నాడు. అంటే అడిగితే అడుగుడి మీకు ఇయ్యబడును అన్నాడు కదా దేవుడు. అడగాలి, దేవుణ్ణి అడగండి, ప్రతి ఒక్కరు అడగండి. మీ సమస్య ఏదైనా సరే, మీ వ్యాధి ఏదైనా సరే, మీ బాధ ఏదైనా సరే అడగండి. తగిన సమయంలో మీకు దేవుడు సహాయం చేస్తాడు. మూడో మాట ఏమన్నాడు? ఇదిగో అమ్మా నీ కుమారుడు, అంటే నీ కుమారుడిగా పుట్టాను, ఈ లోకంలో చేయవలసినటువంటి కార్యక్రమాలన్నీ చేశానమ్మా మరి అమ్మ తల్లి. ఈ రోజున మరి అన్యాయపు తీర్పుతో ప్రజలందరి పాప మరి ఆ పాపదోషములన్నీ నేను మోయవలసి ఉంది కనుక నేను పరలోకానికి వెళ్ళిపోతున్నా, నా తండ్రి పిలుచుకున్నాడు, నిన్ను ఒంటరిగా వదిలిపెట్టేయడం నాకు ఇష్టం కాదు కనుక నా ప్రియ శిష్యుడైన యోహానుకు నిన్ను అప్పగించుచున్నాను. ఈ రోజు నుంచి ఈ శిష్యుడే నా శిష్యుడే నీకు కుమారుడు, నా శిష్యుడా ఇదిగో నీ అమ్మ, అమ్మను జాగ్రత్తగా చూసుకో అని బాధ్యతగా చెప్పి వెళ్ళినటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. హల్లెలూయా. మనం ఎప్పుడైనా సరే మన జీవితకాలంలో గుర్తుపెట్టుకోండి క్రైస్తవ బిడ్డలారా, చిన్నోళ్ళు మీరు కూడా శ్రద్ధగా మన తల్లిదండ్రుల్ని మనం గౌరవించాలి. యేసయ్య గౌరవించాడా లేదా తల్లిని? యేసయ్య గౌరవించాడండి, తల్లిదండ్రులకి గౌరవించాడు. ఆయన బాలుడుగా ఎదుగుతున్నప్పుడే తల్లిదండ్రుల యొద్ద నుండి జ్ఞానము నేర్చుకున్నాడు. తల్లిదండ్రులు పనిచేస్తుంటే వారికి సహకారిగా ఉన్నాడంటండి.
మీరు కూడా చిన్న బిడ్డలు, మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోండి, తల్లిదండ్రులకి లోబడి ఉండాలి. తల్లిదండ్రులు ఏదైనా తొందరపడి అన్నా కానీ మనం ఏమనుకోవాలంటే, నా తల్లిదండ్రులే కదా నన్ను అంది, నా తల్లిదండ్రులే కదా నన్ను ఒక దెబ్బ వేసిందని తల్లిదండ్రులకి లోబడాలి, దేవునికి లోబడాలి, పెద్దలకి లోబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే తల్లిని గౌరవించాడండి. చూడండి నాలుగో మాట, ఏలీ ఏలీ లామా సబక్తాని అంటే నా దేవా నా దేవా నువ్వు నన్ను ఎందుకు చేయి విడిచావని ఆకాశం వైపు చూసి దేవునికి మొరపెడితే ఇదంతా కూడా ఇదంతా కూడా లేఖనాల ప్రకారం జరగవలసి ఉన్నది కనుక తప్పదయ్యా అని దేవుడు ఒక సంకేతాన్ని పంపాడు. అప్పుడు అర్థం చేసుకున్నాడు యేసు ప్రభు కూడా, నిజమే కదా, నేనేందంటే శరీర సంబంధంగా ఉన్నాను కాబట్టి ఈ శ్రమ తట్టుకోలేకపోతున్నాను, కానీ ఇదంతా కూడా నెరవేర్చబడవలసి ఉంది కదా అని దేవుడు హృదయంలో తలంచాడు. చూడండి ఐదో మాట, నేను దప్పికొనుచున్నాను. ఆయన శరీర సంబంధమైన దప్పిక అడిగాడు అనుకుని వాళ్ళు చేదు రసాన్ని పట్టించారు. కానీ ఆ చేదు రసం కూడా తాగకుండా దేవుడు ఏం చేశాడు? లోక సంబంధము, లోకం వైపున దప్పిక కొని ఉన్నాడు. ఇంకా అనేక మంది ప్రజలు రక్షించబడాలి, ఏ ఒక్కరూ నశించిపోవడం దేవుడికి ఇష్టం లేదు కనుక ప్రతి ఒక్కరూ రక్షించబడాలని ప్రజల యొక్క రక్షణార్థమైనటువంటి దప్పిక యేసయ్య కలిగి ఉన్నట్లుగా మనము చూస్తున్నామండి. ఆరో మాట, సమాప్తమైనది. నేను చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా ఏమైనాయి? సమాప్తమైనవి, సమాప్తమైపోయి ప్రజల పాపాలన్నీ క్షమించబడినాయి. నా తల్లి నా తల్లిని కూడా ఆ బాధ్యత కూడా అప్పచెప్పాను. ఇక నా ప్రాణం నువ్వు తీసుకున్నా పర్వాలేదు దేవుడా, ఇదంతా సమాప్తమైపోయింది. చివరిగా అన్నాడు కదా, నా తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. నా ఆత్మను నువ్వు ఎక్కడి నుంచి అయితే ఈ లోకానికి ఆత్మను పంపించి కన్య మరియ గర్భమును ఉద్భవింపచేసావో ఆ ఆత్మ మరలా సిలువు పైన మృతి పొంది శరీరము అక్కడ వదిలిపెట్టేసి ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అన్నాడు. అలా అని చెప్పి అమ్మటే దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలా, రేపు ఆదివారం విందురు. కానీ యేసు ప్రభు వారు మృతి పొందాడు. సాయంకాలం ఈరోజు సాయంత్రం నాలుగు గంటల సమయంలోనంట ఆయన్ని ఆ సిలువు పైన నుంచి దించి అబ్బా శిష్యులు తీసుకొచ్చి ఒక చక్కని ఆ సమాధిలో పెట్టి బండ వేసి ఆ బండకి ఈ శత్రువులు ఉంటారు కదా కొంతమంది పెద్దలు, యేసుప్రభు అంటే ఇష్టం లేని వాళ్ళు, ఆ ఆ సమాధికి ఏం చేశారంటే మొత్తం గొలుసులు కట్టి శీలలు వేశారంట. శీలలు, ఆ లాకులు, తాళాలు, వాళ్ళు చేయవలసిన బండలు అన్నీ అడ్డం పెట్టేసి, మరి రేపొద్దున యేసుప్రభు బయటకు వచ్చాడని చెప్తారేమో అని చెప్పంటే అలాగే లాక్ చేసి పెట్టేశారంట సమాధిలో.
ఈరోజు సాయంత్రం ఐదు గంటల ఆరు గంటల లోపు జరిగినటువంటి కార్యక్రమం అది. ఈ రోజున యేసుప్రభు ఈ రాత్రి సమాధిలో ఉన్నారు, రేపటి దినమున సమాధిలో ఉన్నారు. ఆదివారం ఉదయం తెల్లవారుజాము వరకు కూడా యేసుప్రభు వారు సమాధిలోనే ఉండి, ఆదివారం అంటే రేపు కాకుండా ఎల్లుండి కదా, ఎల్లుండి తెల్లవారుజామున పునరుద్ధానుడిగా ఆయన సమాధిలో నుంచి లేచి పునరుద్ధానుడిగా బయటకు వచ్చాడు. సమాధి తెరవబడింది, ఎన్నో బండలు సీళ్ళు వేశారు. మనుషులు అనేవాడు ఎవడు కూడా సీళ్ళు పీకడానికి లేదు. కాపలాదారులు పెట్టారు. ఎన్ని పెట్టినా కానీ లేఖనం నెరవేర్చబడి ఉన్నది కనుక ఆయన పునరుద్ధానుడిగా లేచి ఆదివారం తెల్లవారుజామున అనేక మందికి అగపడుచు ఆయన చెప్పవలసినటువంటి మాటలు శిష్యులకి చెప్పి ఆయన ఆరోహణమయ్యి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రేపు ఆదివారం చక్కని వర్తమానం అండి. ఈస్టర్ పండుగ సందర్భంగా ఆయన పునరుత్థానుడిగా ఎలా లేచాడు, ఆయన లెగవటం వలన, ఆయన పునరుత్థానుడిగా సమాధి గెలిచి లెగవటం వలన ప్రజలకు కలిగిన మేలేంటి, ప్రజలు ఏ విధంగా దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు, దాని వలన ఎవరికి మేలు కలిగింది, ఎవరికి కీడు కలిగిందో రేపు ఆదివారం మనం వర్తమానం తెలుసుకుందాం. సమయం గతించిపోతుంది కనుక దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగలనైనా నీకు వందనాలు. చెప్పబడిన మాటల్ని బిడ్డల హృదయాలు స్థిరపరచండి, బలపరచండి. పరిపూర్ణమైన ఆరోగ్యం, క్షేమం, నెమ్మది, జీవం నీ బిడ్డలకు దయచేయండి ప్రభువా. నాయన మరి గత సభ మరి నాయన గత సంవత్సరాల క్రితం నాయన ఈ లోకానికి వచ్చి మా కొరకై సిలువ వేయబడ్డావు. మా కొరకై నాయన మా పాపములను క్షమించావు, మమ్మల్ని పరిశుద్ధులుగా మార్చావు తండ్రి. అయ్యా, ఇది తెలుసుకొని నీ మార్గంలో నడిచిన వారు రక్షించబడుతున్నారు తండ్రి. నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షించబడతారు, నమ్మని వారికి శిక్ష ఉంటుందని లేఖనం సెలవిస్తున్నారు కనుక అయ్యా మేము రక్షించబడిన వారిలో గుంపులో మేము ఉండునట్లు సహాయం చేయండి. నీ రాజ్యానికి వారసులమయ్యే గుంపులో మమ్మల్ని ఉంచమని వేడు. మీరే మా ఎడల కృప చూపి కనికరం చూపించు. సిలువలో దొంగను నాయన నాయన పశ్చాత్తాపడితే పరదేశికి చేర్చుకున్నావు తండ్రి. ఆ రీతిగా ఈ రోజున ఈ క్షణమున ఎందరైతే నీ బిడ్డలు నాయన నీ సన్నిధిలో ఉండి ప్రభువా నన్ను క్షమించు, ప్రభువా ఈ క్షణం వరకు నేను ఏదైనా తప్పు చేసుంటే క్షమించు, మాట ద్వారా, చూపు ద్వారా, ఆలోచన ద్వారా ఏదైనా చేసుంటే నన్ను క్షమించు ప్రభువా, నన్ను పరిశుద్ధపరచు ప్రభువా, నీ రాజ్యానికి నన్ను వారసుడిగా మార్చు ప్రభువా. సిలువలో దొంగ అడుగుతున్నాడు కదా ప్రభువా, ప్రభువా నీ చిత్తమైతే నన్ను నీ పరలోక రాజ్యంలో జ్ఞాపకం చేసుకో అని అన్నట్లుగా ప్రభువా మీరు కూడా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. మా కుటుంబాలను, మా బిడ్డల్ని, మా పిల్ల పిల్ల తరాలను జ్ఞాపకం చేసుకో. సంఘాన్ని, సంఘ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో. రాలేని బిడ్డలు మరో వారం వచ్చినట్లు మీరు సహాయం చేయండి. దీవించి ఆశీర్వదించండి. నీ పునరుద్ధాన బలాన్ని నీ బిడ్డలకు దయచేయండి. నీ పునరుద్ధాన శక్తిని నీ బిడ్డలకు దయచేయమని కోరు యేసయ్య నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మన తండ్రి యొక్క దయ, కుమారుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం మనకును, మన సంఘానికి, గ్రామానికి, పట్టణానికి, సకల కోటి పరిశుద్ధులకును ఈ రోజున ఎందరైతే ప్రార్థనలో పాలు పొందులు పొంది మరి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి విరిగి నలిగిన మనసుతో ఉన్నారు, వారందరికీ దైవ కృప తోడయుండి నడిపించుగాక. ఆమె ఆమె. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభు యేసునామం సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమె ఆమె ఆమె. మీ అందరికీ వందనాలమ్మా. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమె. రేపు ఆదివారం ఆరాధన ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మరి ఆదివారం మరి పది గంటలకల్లా ప్రార్థనకి రావడానికి ప్రయత్నం చేయండి. ఈస్టర్ పండుగ కనుక మరి పలహారాలు తేగలిగిన వారు, బలవంతమేమీ లేదు. మరి యేసు ప్రభు పునరుత్థానుడిగా లేచినటువంటి దినము కనుక, క్రైస్తవులకు అది పండుగ దినం కనుక మరి మేము కూడా పలహారాలు మనకున్న దాంట్లో తేగలుగుతాం. ఎవరైనా తేవాలని ప్రేరేపణ ఉన్నవారు రేపు ఆదివారం పలహారాలు తీసుకురావచ్చు. పది గంటలకల్లా ప్రార్థనకు రండి. మీరు ఏం తెచ్చినా తేకపోయినా దేవుని సన్నిధిలో మీరు దేవునికి కనబడండి, దేవుని దీవెనలు పొందుకోండి.